కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో విశాఖలో నిన్న రాత్రి నుంచి పోలీసుల తనిఖీ కొనసాగుతోంది. విశాఖ కమిషనర్ ఆధ్వర్యంలో పోలీసులు ఈ కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో Gajuwaka circle inspector Parthasarathy and team పలువురు అనుమానితుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు.
కాలనీలో అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా తిరుగుతున్నారా అని చెప్పేసి, తర్వాత వచ్చేసి ఈ బెల్ట్ షాపులు ఏమన్నా ఉన్నాయా, తర్వాత వెహికల్స్ లైసెన్స్ లేకుండా ఉన్నాయా, లేకపోతే థెఫ్ట్ అయిన వెహికల్స్ ఉన్నాయా లేదా అనే దాని మీద మేము దగ్గర దగ్గర కుంచుమాంబ కాలనీలో ఒక 80 ఇళ్ళు దాకా చెక్ చేసామండి. అనుమానాస్పద వ్యక్తులు కానీ ఎవరు కానీ ఏమి ఇంతవరకు మేము తారసపడలేదు. దగ్గర దగ్గర ఒక 75 వెహికల్స్ చెక్ చేసాము. అందులో 7 రికార్డు లేని అవన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ టెంట్లు వేసుకునే వాళ్ళు కూడా వీళ్ళు ఎలా బతుకుతున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళ మీద కూడా మేము నిఘా పెడుతున్నాం. వాళ్ళు ఇక్కడ ఏదో వర్క్ చేసుకుంటున్నారట. అందువల్ల ఈ ప్రతి దగ్గర కూడా మేము ఇది చేస్తున్నాము. అనుమానాస్పద వ్యక్తులు ఎవరు లేకుండా చేయడానికి చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎవరన్నా అనుమానాస్పద వ్యక్తులు ఎవరన్నా తిరుగుతూ ఉన్నా, మీ ఏరియాలో ఏదన్నా కూడా బెల్ట్ షాపులు ఉన్నా, దొంగలు తిరుగుతున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే తగు చర్య తీసుకుంటాం. కుంచుమాంబ కాలనీలో అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా తిరుగుతున్నారా అని చెప్పేసి, తర్వాత వచ్చేసి.